అందరికీ శుభోదయం. నా పేరు జె హనుశ్రీ. నేను 5వ తరగతి చదువుతున్నాను. నేను చెప్పబోయేది రసఝరి నీతి పద్యాలు భావాలు. కంటి నదీ తటంబు బొడగంటిని భద్రవగారి వాసముంగంటి నిలువు తనూజ నురు కార్ముక మార్గన శంఖ చక్రముల్ గంటిని మిమ్ము లక్ష్మణుని గంటి కృతార్థుడనైతినో జగత్కంటక దైత్య నిర్దలన దాశరథి కరుణా పయోనిధి. భావం: కరుణకు సముద్ర వంటి వాడైన దాశరథి నదీ తీరాన్ని, భద్రాద్రి కొండను, హనుమంతుని శంఖచక్రాలను మిమ్ము లక్ష్మణస్వామి సమేతంగా చూసి కృతార్థుడనైతిని. జగత్కంటకులైన రాక్షసులను సంహరించిన శ్రీరామ, మీకు జయము. ఎండమావుల యందున నుదకంబు నిండుగా నిలుచుండునే బండ సంసారమటున భ్రాంతియైయుండు గదా. భావం: రామ, ఎండమావులను జూచి నీరుండునని భ్రమపడినంత మాత్రాన నీరుండునా? మన దప్పిక తీరునా? అలాగే ఈ సంసారమునందు సుఖమన్నది భ్రాంతియే గదా. ధన్యవాదాలు.